అని అన్నారు. అంటే నేను చెప్పిన సుశీలమ్మ దేవాలయంలో నేను బహిరంగంగా చెప్పిన, ఏమని చెప్పినానంటే, అయ్యా ఈ కొంతమంది ముట్టు అంటూ కలుపుకుంటారు, ముట్టు అంటూ కలుపుకుంటారు. వాళ్ళందరినీ అక్కడ వాళ్ళందరినీ కలుపుకుంటారు. అలా కలుపుకున్న దాంట్లో ముట్టు మాంసం అన్ని తింటూ ఉంటారు. కలుపుకునే దాంట్లో ఇల్లు అదంతా శుద్ధి చేసుకోవాలి. అప్పుడు ఈ శ్రావణ మాసం వచ్చే ఒక 2-3 రోజుల ముందు ఇల్లంతా మంచి కడుక్కొని అవి ఏమైనా పెయింట్లు ఏమైనా వేసుకుని ఉంటే ఈ శ్రావణ మాసంలో ఎన్ని పూజలు వస్తాయి? నాగుల చవితి, నాగపంచమి, రాఖీ పౌర్ణమి, వినాయక చవితి, తర్వాత మంగళగౌరి వ్రతాలు, శనివారాలు, తర్వాత వరమహాలక్ష్మి వ్రతము వస్తాయి. ఇవన్నీ మాంసం తిన్న ఇల్లు, ముట్టు అంటూ కలుపుకున్న ఇల్లు చేయకూడదు కాబట్టి అలా కడుక్కుంటారు నాయన. మరి ఇల్లు కడుక్కుంటారు కానీ దేవాలయం ప్రతినిత్యము కడుగుతారు. దేవాలయంలో పూజలు ఏంది ఉంటుందా? పూజల రోజు రోజు గర్భగుడం కడుగుతారా లేదా, పూజ చేస్తారా లేదా అని డౌట్. అందుకోసమే శ్రావణ మాసం వస్తే ఖచ్చితంగా ఇల్లు కడుక్కున్న నియమం వచ్చిందనమాట. అందుకోసమే శ్రావణ మాసం వస్తే ఇల్లు కడుక్కుంటారని అంటారు. డౌట్ తెలియదు కదా, చాలా మందికి తెలియదు కాబట్టి మనం చెప్పాలి. అంతేగాని నువ్వు ఏమంటే ఒక శ్రావణ మాసం ముందు మాంసాహారం తినడానికి కాదు కడిగేది. శ్రావణ మాసం అంటే తిన్నా తినకపోయినా మనం శ్రావణ మాసం కడుక్కుంటాం. అయిపోయిందాక. అక్కడ వెలిగి లేచి నిలబడండి ఇద్దరు. అందరు లేచి నిలబడండి అబ్బా. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతే మదవ్యోదానేతి ఏకదా బ్రాహ్మణముపహరతే ఏకదైవ దానేషు దదాతి. ఇది కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందరూ అక్షతలు పూలు తీసుకున్నారా? అన్న తీసుకోండి. శ్రీ సత్యనారాయణకి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము. శ్రీ సత్యనారాయణకి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కనులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ ధరించునట. శ్రీ సత్యనారాయణకి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం.
అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణకి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ.
అర్చన చేద్దామా,
మన తర్పణ చేద్దామా,
స్వామికి మదిలో కోవెల కడుదామా,
పది కాలాలు పసుపు కుంకుమ ఇమ్మని కోరదమా. శ్రీ సత్యనారాయణకి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ.
మంగళమనరమ్మ,
జయ మంగళమనరమ్మ,
కరములు జోడించి
చందనమనరించే మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణకి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ, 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 మహారతులీరమ్మ, మహారతులీరమ్మ. ఇది కాంతాయ కళ్యాణ నిధయ నిధయేత్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ.
పూజాయ సార్వభౌమాయ మంగళం. రాజాదిరాజాయ ప్రజయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కూర్మణోవదాత కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయువు ఓం తదాత్మా ఓం తత్సత్యం అంతర్గత పూజేత ప్రజాపతి ఆపోజ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరం యజ్ఞయే స్వాహ ప్రతిష్టాయే స్వాహ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నా విష్ణు ప్రచోదయాత్. మహాదేవేత విష్ణవే విష్ణుపత్నేత ధీమహి తన్నా లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నా రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నా దుర్గ ప్రచోదయాత్. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే సువర్ణభక్తాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. దత్తాత్రేయాయ విద్మహే అగ్నిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. యోగిరాజాయ విద్మహే శిరిడివాసాయ ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. ఇది వేదోక్త మంత్రపుష్పం సమర్పయామి. అందరూ కూడా మనసారా మీకు ఆరోగ్య ఐశ్వర్య శ్రీ రమా సత్యనారాయణ వ్రత పూజ కారయే. మీ మనసులో ఏదైనా కోరుకుంటే అనుకోని స్వామివారికి.